Hi friends, blouse cutting video అండి. మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేస్తాం కదా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ మన మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ చంక రౌండ్, ఈ చంక రౌండ్ అంతే ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ నుండి బ్యాక్ సైడ్ కాబట్టి ఈ విధంగా బ్యాక్ వైపు చెక్ చేయాలి. ఇక్కడ షోల్డర్ జాయింట్స్ దగ్గర టేప్ పెట్టి ఇలా చూడాలి. ఎంత వచ్చింది? 8 బాగా వచ్చిందండి. ఈ బ్లౌజ్ ఈ చివరన ఈ ఫస్ట్లో ఈ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు చూసుకోవాలి. 8 బాగా వచ్చింది నాకు. ఇప్పుడు ఇది కూడా చెక్ చేస్తే 8 బాగా వస్తుందా చూడాలి. ఖర్చు కోసము ఇది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత కదండి, ఖర్చు కోసం హాఫ్ ఇంచు క్లాత్ వదలాలి. ఈ విధంగా హాఫ్ ఇంచుకు ఇలా మార్కింగ్ చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేసి ఇక్కడ ఇందాక మనం మార్కింగ్ చేసుకున్న దానిపైన ఈ ఖర్చు వదిలేసి షోల్డర్ జాయింట్స్కి ఖర్చు వదిలేసినాను. ఈ స్టిచ్ చేసే ఖర్చు కోసం మార్కింగ్ పెట్టుకున్నాను కదా. ఈ విధంగా చూడాలి. 8 బాగా వస్తుందా చూడాలి. 8 బాగా వచ్చిందండి. 8 బావు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది. ఈ విధంగా ఒక పాయింట్ 2 పాయింట్లు ఎక్కువ తక్కువ ఉంటే ఏం కాదండి. మరి హాఫ్ ఇంచు, 1 ఇంచు, 3/4 ఇంచు అలా ఉంటేనే మళ్ళీ మనం ఈ చంక దింపు అనేది మళ్ళీ మార్క్ చేసుకొని కట్ చేయాలి. కరెక్ట్ వచ్చిందండి నాకు. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేస్తే మెజర్మెంట్ బ్లౌజ్ నుండి మనం కట్ చేసే బ్లౌజ్ అంతే ఉందా ఒకసారి చెక్ చేసుకొని కట్ చేయాలి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.